వచ్చిన చోటు యమా సేఫ్. నెక్స్ట్ పది నిమిషాల్లో టపాకాయ సౌండ్ అదురుద్ది.
నువ్వు రారా, వచ్చి పని చూడు. రోజు ఉండే గొడవే.
రండ్రా,
రండి చూసుకుందాం.
ముట్టుకుంటే మట్టను, సిక్కకుంటే చిక్కెను, చిక్కెను చిన్నన్న టేపు వెయ్యి టక్కను, తేలిగ్గా సిక్కావా సితక బాదుడు, కాస్త కష్టపెట్టినావా అన్న కొల్లబొడతాడు.
ఏంది ఎగతాళా? ఏడ్రాళ్ళు?
ఇప్పుడు పాటలో చెప్పింది తెలవలేదా? పాటలో తెలవకపోతే ఇంక ఫైటే.
అన్నా ఉండనా, నేను మాట్లాడి సోతాను. అట సెట్ అవ్వలేదనుకో, అప్పుడు నువ్వు మాసుగా ఎంట్రీ ఇవ్వు. ఏందబ్బా ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషనా? పబ్జీ డ్రెస్ వేసుకొచ్చారు, ఒక్కడికి సెట్ అవ్వాల. మోహన్ చెడు బోచి బొచ్చేయాలి. ఏయ్, కొంచెం తగ్గి మాట్లాడు. ఎవరు ఏరియానో తెలుసుగా.
ఎవరేరియారా?
సీఎం ఏరియారా.
మనకు చెప్తున్నాడు రోయ్, సీఎం ఏరియా మాకు తెలదా?
వారిని కామెడీయా నోట్ చేసుకోండిరా. ఇది సి మైకేల్ ఏరియా.
ఎవడ్రా మైకేలు? పిలవరా మైకేల్ని.
కళ్ళజోడు మాత్రం గౌరవంగా ఉంటది.
మైకేలు, ఇది నీకు మంచిది కాదు.
సెకండ్ ముందు వచ్చి నేను చెప్పాల్సిన డైలాగ్ ఆడు చెప్పి ఊగిపోతున్నాడు చూసావా?
మహంజుడు అణిగిపోయిన ఆట మామలా.
మైకేలు, స్టూడెంట్స్ ని మాకు అప్పగించు. వాళ్ళు పోలీసులు చేసుకున్నారు.
అయ్యో, పోలీసు మీద చేసాడా? అయితే పంపక తప్పదు. ఆనందన్న.
ఓకే నాన్న. మన విద్యామూర్తులారా బయలుదేరుటకు సిద్ధం.
Sir, first year students.
ఏంది మైకేలా, వీళ్ళు స్టూడెంట్సా?
మరి నువ్వు పోలీసా?
మేము పోలీసులం కాదమ్మా, నువ్వెవరు?
ఆ గురువు గారు, మా ఏరియాకి గురువు గారు.
కరెక్ట్.
Twinkle uncle super star.
రే నువ్వంట్రా?
ఐదారు వేలు పేమెంట్ అంటే వచ్చాన్నా, నీ ఏరేం తెలియదన్నా, వస్తానా.
ఆటతో వర్కౌట్ అవ్వదు కానీ స్ట్రైట్ గా పనిష్మెంట్.
అయితే ఏం చేస్తావు?
అన్నా, నీ పేరు చెడగొట్టాలనే ఒక గ్రూప్ రెడీ అయిందన్నా. నువ్వు కాలేజ్ కూర్చోమన్నావని నీ ఫేస్బుక్ అకౌంట్ లో కూడా పెట్టారన్నా వాళ్ళు.
నా అకౌంట్ లో?
అచ్చచ్చచ్చ, నాకు తెలుసన్నా, నువ్వు పెట్టుండు. ఆ నీచ్ కమ్మిన అడ్మిన్ పనే కదా అది.
ముందాన్ని పనిలో నుంచి తీసిపారేనా? ఇదే అలవాటే కూర్చుంది వాడికి. పోనీలే అనుకుంటే నీ వీడియోని డబ్బింగ్ చేసి పంపుతున్నాడు. ఆ చండాలను ఎట్ట చూడమంటావు? నువ్వేమో ఊడి ఊడని కొడుతూ ఉంటావా?
వచ్చి నీ బిడ్డల్ని చూడు చూడు, నీ పిల్లకాయల్ని కొట్టమని నువ్వే డమ్మీ పోలీసులు పంపించావని పిచ్చి కూతురు వస్తున్నారన్నా.
మైకేల్.
చిచ్చి ఇప్పుడు ఎందుకంటే టెన్షన్ అవుతున్నావు? నీ మనసులో ఏముందో నాకు తెలియదా? దాన్ని బాగా చదివే పిల్లకాయలు కట్నే చెప్పేస్తాను. ఏంది నీకు ఓకేగా? నీకు ఓకేలే. ఇదిగో పిల్లకాయలు అన్నా, ఇప్పుడు కనుక నువ్వు చెయ్యి ఎత్తావు అనుకో పిచ్చ మాసుగా ఉంటదన్నా. ఇతను ఇతను ఇత ఇత
వస్తుంది బయటకు నవ్వుతున్నట్టుండు. ఏం చేస్తాం? Image image.
మైకేలు.
ఏందిరా ఏంది ఏంది అట్ట టైంలో ఆయుధాలన్నీ స్లిపోతున్నాయి, ఏంది ర్యాగింగా?
కావాలని పడేశాం గురు.
మొత్తం తీసి భద్రంగా దాయండి, పెద్దోళ్ళు ఉన్నారు, పైన కింద పడొచ్చు. ఎత్తకండ్రా పోల్దండ. పది నిమిషాల్లో ఆ జియోను పాస్ చేయకపోతే ఇంకో పూలదండతో రేపు నిన్ను చూడ్డానికి నేను మీ ఇంటికి వస్తా, ఆ నిన్ను చూడ్డానికి నువ్వే ఉండవు. ఇవ్వరా పూలదండ.
బొమ్మా
చూడమ్మా, మీ ఏరియాకి వచ్చిన మా ఏరియా కుర్రాళ్ళు ఇంకా రాలేదమ్మా.
అప్పుడే బండ్లో పంపామే.
ఏంది ఆటోలోనా?
పచ్చబొట్టేసిన పిల్లగాడా నీతో. రోజ్ పౌడర్ ఎక్కడుంది? రోజ్ పౌడర్ ఎక్కడే?
ఏంటి క్వీన్? క్వీన్ మేరీ మామకి చెప్పకుండా ఏడకి పోతున్నా?
అమ్మ చెప్పొద్దండి నీకే విషయం.
ఓ సేవ పట్టకే సౌండ్ ఎక్కువైంది. యవ్వా కమ్ here.
ఏంటమ్మా బయటికి వెళ్ళేటప్పుడు ఎక్కడికి వెళ్తున్నామని అడగకూడదమ్మా.
అయితే ఎక్కడి నుంచి వస్తావు? యాడికి పోతున్నారు అందరూ?
లూయిస్ బిడ్డకి భూతం పట్టిందంటమ్మా. పాపం తాత పేరే కలవరిస్తున్నాడంట. నేను ఒకసారి పోయి చూసొస్తానమ్మా.
ఈ ముసల్ది ట్రాక్ మార్చిపోతుంది, యాడో తంతుంది. తెలిసిపోతా అక్కో, తెలిసిపోతా.
ఏయ్ ఏంట్రా, ఏం కావాలి నీకు?
యాడికి పోతున్నారు అందరూ ఇప్పుడు?
అది మన సిలివాయ చచ్చిపోయిందిరా, అందుకే ఆనందంగా వెళ్ళి శవాన్ని చూసొద్దామని.
అయ్యో సిలువాయ శవాన్ని చూడ్డానికి పోతే ఇంత మేకప్ ఏందిదే?
కొంచెం ఫేస్ ప్యాక్ పూసుకున్నాను, పోర్చలేవి నువ్వు, ఏడిస్తే కరిగిపోద్దిరా. ఎప్పుడూ ఇంతే.
ఏందాక శుభకార్యానికి అశుభంగా ఏడస్తా పోతున్నావు?
గుట్టు రట్టు చేయకురా.
ఏందిరో డొనాల్డ్, నువ్వు టక్కర్ గెటప్ లో వచ్చా?
నువ్వు డ్యాన్స్ ఆడి అలసిపోయి ఉంటావు, లంచ్ తర్వాత నిద్రలేస్తావులేని తప్పుడు అంచనా వేసా.
బా అవునరా.
కానీ నువ్వు టప్పని లేసి కూర్చున్నావే. అదే గురు, అందరం ఏంజల్ పిల్లికి వెళ్తున్నాం.
మనం లేకుండా ఏంజల్ పెళ్లి ఎట్టా జరుగుద్దిరా?
మనం లేని టైంలోనే చేయాలని వాళ్ళు తొందరపడుతున్నారు.
అట్ట చెప్పకూడదు, నేను వత్తా.
ఆశీర్వాదం.
ఫాదర్
ఏంజల్కి అంతా క్లియర్గా చెప్పావు కదా. నీ ఇంట్లో పది పెళ్లిళ్ళు చేయమని చేస్తా, నేను రెడీ. కానీ ఒకే పెళ్లి పదిసార్లు చేయమనకయ్యా.
పక్కాగా మాట్లాడాను ఫాదర్.
ప్రేతలాట్ ప్రేతలాట్. బందర్ నుంచి గురువులు బిషప్పులు అందరూ వచ్చారమ్మా. వాళ్ళ ముందు నాకు తల వంపులు తేకమ్మా.
భయపడకండి ఫాదర్, ఆ యేసు ఉన్నాడు.
ఆయన అన్ని చోట్ల ఉంటాడమ్మా, కానీ నేనుండాలి కదమ్మా.
Father, are you okay?
పోయి పెళ్లి కొడుకు వచ్చాడేమో చూడు.
లా లా లా. అయ్యో మైకేలు, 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 యాక్సిస్ బ్యాంక్ లో ఐదు సార్లు అరువు తీసుకొని ఆరోసారి పెళ్లి చేస్తున్నానయ్యా, దయచేసి వెళ్ళిపోవయ్యా మైకేలు.
ఎట్టబోతాం? శుభలకి ఇచ్చేప్పుడు రండి రండి అని, వచ్చాక పొండి పొండి అంటే
అయ్యో అక్కయ్యకే కదా పత్రిక ఇచ్చింది, నీకు ఇవ్వలేదే.
అండ్ the family అని రాశారు కదా మరి.
నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళటమే బ్లెస్సింగ్ మైకేలు, వెళ్ళిపో మైకేలు.
మరి అయితే పందిరి పీకేస్తానండి.
ఎవడరావడా?
ఏయ్, ఆటో లోపలికి వచ్చినప్పుడే పందిళ్ళు పెరికేయాలరా నా గొబ్బెమ్మ. ఓకే గొబ్బెమ్మ, ఆశీర్వాదం చెప్పొద్దు.
అనుకుంటున్నారు.
ఈ ఫోటోగ్రాఫర్ బ్యాలెన్స్ డబ్బులు ఇస్తే తప్ప ఫోటోలు తీయనంటున్నాడు.
ఒరేయ్, నువ్వు కూడానా? అయ్యో, ఈ పెళ్లి ఆగిపోయిందని ఊరంతా తెలిసిందే. యేసునాథా, ఏమిటి ఈ బాధ?
అత్తయ్య
రండి. ఏ గీత, అల్లుడు బాబుకో చీర ఏర్పాటు చేయి.
ఏయ్, ఏంటి?
ఊళ్ళో ఎవరెవరికో వివాహాలు జరుగుతున్నాయి, నీకు మాత్రం జరగట్లేదే.
ఊళ్ళో ఎవరెవరికో సావు వస్తుంది, నీకు వచ్చి సావట్లేదే. అసి
అందరూ బకాసురుడి బ్రదర్స్ లా ఉన్నారు. ఆరు గొర్రెలే కోశాను.
ఏసప్ప, ఈసారైనా చెయ్యప్ప ఈ పెళ్లి. ఏంజల్, ఏంజల్ అనే నీకు జాన్ని వివాహమాడుటకు సమ్మతమేనా?
నేను ఇక్కడే ఉన్నాను.
ఏంజల్ అనే నేను మైకేల్ని.
ఏంటండి, ఏమైంది?
ఉండమ్మా, మాట్లాడతా.
ఫాదర్, గుండె నొప్పిగా ఉంది ఫాదర్, నేను వెళ్ళి అమ్మాయితో మాట్లాడొస్తా.
ఏమనుకుంటున్నావు నన్ను? నేను పోన్లే కదా అని ఊరుకుంటుంటే ప్రతిసారి వచ్చి నాతో ఎలా కొలలాడుతున్నావు? ఎక్కడున్నాడు రా మైకేలు?
చూసావా, పిల్ల అయిపోయిందే అన్న ఫీలింగ్ కూడా లేదు. బైక్ ఎక్కి ఊరు తిరుగుతుంది.
రాకా
పిండి మరికి వెళ్తుందా? బొక్కెడితో వస్తుంది.
ఏంటి మైకేల్, బిర్యానీ తినకుండా వచ్చావంట? ఏడుస్తున్నావేంటి?
చిచి లేదు.
అయితే కళ్ళకి చెమటట్టుంటుంది, తుడుచుకో.
నీ తల్లి, నువ్వెందుకు పెళ్లి చేసుకోవాలా?
మరి నువ్వెందుకు అక్కడికి వచ్చా?
హైదరాబాద్ బిర్యానీ అన్నారు, అందుకే తినడానికి వచ్చా. అవును కదరా?
అవును గురు.
అద్దొద్దులే, నువ్వెందుకు చేసుకోలేదే?
ప్రతిసారి మా నాన్న నాకు పెళ్లి ఫిక్స్ చేసినప్పుడు కరెక్ట్ గా నువ్వు వచ్చి ముందు నుంచుంటావు. ఇంట్లోంచి దిల్లుగా బయలుదేరినా నిన్ను చూసినప్పుడు పిల్లినవుతాను కదా. ఆ ఫాదర్ ఒకడు, నువ్వు పక్కనే ఉన్నా జాన్ని కట్టుకుంటావా బోన్ని కట్టుకుంటావా అంటూ గుండెలో గుచ్చుకుంటది. మనసు తట్టుకుంటుందా ఏంటి?
కంత్రిల్లారా, నీ బాబు నువ్వు ఏం ప్లాన్ వేశారో నాకు తెలుసే. ప్రతిసారి ఊరంతా పిలిచి మైకిల్ నే పెళ్ళాడతా మైకిల్ నే పెళ్ళాడతా నాకు చెక్కు పెట్టావు కదా. ఇప్పుడు చెప్తున్నా నేను, నేనిక నీ పెళ్లికి రానే.
రావు కదా?
రానే.
రావు కదా?
మాట అంటే మాట.
వెంటనే నువ్వు చేసుకున్నా నేను రాను.
అయ్యా, నువ్వన్నావని వెంటనే పెళ్లి చేసుకోలేను.
ఆ
మళ్ళీ మా నాన్న లోన్కి అప్లై చేయాలి, అందరినీ మళ్ళీ పిలవాలి, మొయిదీన్ అవైలబిలిటీ చూడాలి, బోల్డ్ పనులు ఉన్నాయి తెలుసా.
ఇంకోసారి శుభలేకంటూ ఇంటి పక్కకి రా, అప్పుడుంటదే నీకు.
సరే సరే రాన్లే, వేడి తగ్గకుంది బిర్యానీ పట్టు పట్టి.
అచ్చే అమ్మో
అయ్యయ్యో బిర్యానీ గురు. Holy grail, this empty cheating family.
ఓసిని ఏంది ఇదే?
ఆరోసారి ఇదే చోట ఇదే సీన్ జరుగుతోంది, ఏమవుతుందో తెలీదా? రెండు అట్టు అది తీసుకురా.
ఓకేకా.
గురు ఆ టిఫిన్ నేను తింటా గురు.
ఇదిగో మొహమాట పడక పట్టు పట్టు. రే డొనాల్డీ, పీసులు పీకు తినక ఆయనకి తినిపించండి.
ఏంటే
ఏ తీసుకుపోవే,
అయ్యా
తీసుకుపోవే అంటుంటే,
వస్తా.
తీసుకుపోవే అంటుంటే, మటనా చికెనా?
ఉండు చూస్తాను. అయ్యో మైకేల్, రైతా పెట్ల.
అన్నా, సైకిల్ వెళ్ళి ఎత్తగరానా?
వస్తాను.
రండమ్మా, రండి రండి.
ఏంటన్నా ఏంజల్ ఎలా ఉంది?
ఉందిరా, పెళ్లి చేసుకుంటానంటూ ఆపుకుంటూ.
అన్నా నువ్వు గాని పెళ్లికి వెళ్ళావా ఏంటి?
చాచా, నేను పెళ్లికేం వెళ్ళలేదు, బిర్యానీ తినడానికి వెళ్ళాను. సూపర్ ఉందిరా.
అన్నా ఆ మూడు ముళ్ళు తొందరగా ఏసయ్యన్నా.
చాలే ఊరుకోరా, మన జీవితమే మన చేతిలో లేదు, ఎవడు ఎప్పుడేం చేస్తాడో తెలియదు. పో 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 పో, ఆపకుండా పో.
ఎవరన్నా వాళ్ళు?
పో పో పో. వైపర్ వైపర్ వేయొద్దు.